ఏజెన్సీలో కురుస్తున్న భారీ వర్షాలు 4 రోజుల నుంచి గిరిజనులకు చుక్కలు చూపిస్తున్నాయి. Visakha ఏజెన్సీలో గ్రామాలకు ఆనుకుని ఉన్న వాగులు, గెడ్డలు ఉప్పొంగుతున్నాయి. జనజీవనం స్తంభించిపోయింది. కొండ ప్రాంతాల నుంచి మైదాన ప్రాంతాలకు రావాల్సిన గిరిజనులు గ్రామాలకే పరిమితమవుతున్నారు. గెడ్డలు దాటడానికే తాత్కాలికంగా కట్టుకున్న కర్రల వంతెనలు సైతం వరద ఉధృతికి కొట్టుకుపోతున్నాయి. ఏజెన్సీలో గిరిజన గ్రామాల ఇబ్బందులపై మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
అల్లూరి జిల్లా ఏజెన్సీలో వరదల ఉధృతి కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే మనం మత్స్యగడ్డ వద్ద ఉన్నాం. మత్స్యగడ్డ వద్ద గత 4 రోజుల నుంచి కూడా ఆ వరదల ఉధృతి ఏ విధంగా కొనసాగుతుందో మనం చూస్తూనే ఉన్నాం. మరోవైపు గిరిజనులు అంతా కూడా తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఎందుకంటే ఆ కొండ పక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా మనం చూస్తున్నాం. అటువైపు సుమారు 10 గ్రామాల వరకు కూడా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ ఉన్నటువంటి గిరిజనులంతా కూడా ఈ వాగు దాటి ఇటువైపు రావాలంటే వాళ్ళకి చాలా కష్టం అవుతుంది. నిన్నటి వరకు కూడా ఇక్కడ నుంచి మనం చూస్తున్న ఈ మార్గం గుండానే కర్రలతోని ఒక చిన్న వంతెన కట్టుకున్నారు. దాని సహాయంతోనే ఇక్కడ దాటుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ వరదల ఉధృతికి ఆ కర్రల వంతెన కొట్టుకొని వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ఈ పైన పడుతున్నటువంటి ఆంధ్ర ఒడిశా బార్డర్లో వస్తున్నటువంటి వర్షాలన్నిటికీ కూడా ఈ విధంగా వరదల ఉధృతి కొనసాగుతూనే ఉంది. మరోవైపు ఇటు దాటి ప్రయత్నం చేసేటువంటి గిరిజనులంతా కూడా ఈ వరదల ఉధృతికి చాలా వరకు బైకులు, అదేవిధంగా తమ గుండా తీసుకొచ్చినటువంటి వస్తువులన్నీ కూడా ఈ వరదల ఉధృతికి కొట్టుకుని వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గిరిజనులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉందండి, ఈ 4 రోజులు కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక్కడ మీరు ఒక వంతెన కూడా ఏర్పాటు చేస్తున్నారు. అటువైపు కూడా ఒక 10 గ్రామాల వరకు ఉంటున్నారు. ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
నమస్కారం అండి, NTV వారికి స్వాగతం. మాకు ఇక్కడ రాకపోకలకి చాలా ఇబ్బంది జరుగుతుంది సార్. సరియాపల్లి నుండి ఇలా పట్టుకుని ఒక 6-8 గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాల వారు రావడానికి మాకు బంధువీధి ఇంపార్టెంట్ గ్రామం. అలాగే జీమాడలు వెళ్ళాలంటే సరే ఇదే మన షార్ట్ కట్ అయిన దారి. ఈ దారిలోకి రావాలంటే ఈ గడ్డ ఒకటి మనకి ఇబ్బంది చేస్తుంది. ఈ గడ్డ పొంగిపోతే ఆరికి తిండి తిప్పలు కూడా ఇబ్బంది జరుగుతుంది. కనుక ఈ వంతెన నిర్మిస్తే కొంచెం రాకపోకలకి బాగుంటుంది అనేసి మేము భావిస్తున్నాం.
మాకు వంతెన నిర్మిస్తే బాగుంటుంది.
కనుక మా వంతు దయ ఉంచి ఆ గ్రామస్తుల వాళ్ళకి కొద్దిగా అన్ని రకాలుగా కాపాడుతారనేసి మేము కోరుకుంటున్నాం.
ప్రతి ఏడాది కూడా వర్షాలు వచ్చేటప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుందా?
ఇదే పరిస్థితి.
ఇక్కడ వంతెన కానీ ఏమైనా ఏర్పాటు చేసే ప్రయత్నం చేయలేదా?
ఏర్పాటు చేసినా మామూలుగా చేసినా ఏం ఉండలేదండి. ఎండాకాలం చేస్తారు. ఇలాంటి వరదలు వచ్చినప్పుడు మాత్రం ఎటువంటి ఇబ్బంది ఉండదు, అదే ఉండవు, కొట్టుకుపోతాయి. ఇంకా అక్కడి నుంచి అటుపక్క వాళ్ళు అటుపక్క, ఇటుపక్క వాళ్ళు ఇటుపక్క ఉంటారు.
మరి అటువైపు నుండి రావడానికి కర్రలతో వంతెన కూడా కట్టుకున్నారు, అది ఏమైంది?
అది అవదండి.